హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ హాట్ టాపిక్గా ఉన్నటువంటిది మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ధర్మస్థల శ్రీ మంజునాథుని ఆలయం, శివాలయం చాలా ప్రసిద్ధి పొందినటువంటిది. చాలామంది దర్శించుకుంటూ ఉంటారు. మహావీర జినుడి అంత అంత పెద్ద విగ్రహం కాకపోయినా కొంచెం పెద్ద విగ్రహమే, చిన్న కొండ మీద ఉంటుంది. నేను రెండుసార్లు ఆ క్షేత్రాన్ని దర్శించాను. అక్కడ వంద మంది అమ్మాయిల్ని చంపి పాతరేశారని, లేదు నాలుగు వందలు, రోజు రోజుకి ఒక్కో యూట్యూబ్ వార్తకి ఇంకో వీడియోకి ఇంకో వీడియోకి ఆ సంఖ్య పెరుగుతూ ఉంది. అతడెవరో ఒక పారిశుద్ధ్య ఉద్యోగి, తానే కాల్చానని, బొందబెట్టానని, పూడ్చానని, కొన్నిటిని కాల్చానని చెబుతూ, అంతకుముందు అది మితిమీరి తన మనసుకి బాధ కలిగి తన కుటుంబంలో వ్యక్తుల దగ్గర దాకా వచ్చేసరికి తను కంప్లైంట్ చేశానని, పోలీసులు నోరు మూసుకోమన్నారని, దెబ్బకు ఆ ఊరు నుండి పారిపోయానని చెప్పుకుంటూ, ఇప్పుడు తనకి అవి కలల్లో కొన్ని ఆత్మలు, కొంతమంది ఆ అమ్మాయిలు తను ఎవరినైతే పూడ్చిపెట్టాడో, ఎవరినైతే కాల్ చేశాడో వాళ్ళ అందరి వాళ్ళు తనకి కలలో వస్తున్నారు, తను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను, ఆ ఆత్మలన్నీ తన చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, అపరాధ భావన తన్ని కృంగతీస్తోంది అని చెప్పి అందుకు ఈసారి కంప్లైంట్ చేసేప్పుడు ఈసారి పకడ్బందీగా వచ్చాడు. న్యాయవాదుల హెల్ప్ తీసుకుని మరీ పోలీస్ స్టేషన్ని ఆశ్రయించాడు. మామూలుగా అయితే తనలాంటి కోన్కేస్ కాగొట్టం ఒక సామాన్యుణ్ణి వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదు, ఇంతకుముందు ఆ అనుభవం ఉంది కాబట్టి న్యాయవాదిని వెంట పెట్టుకొని వాళ్ళ హెల్ప్తో వచ్చి కంప్లైంట్ చేశాడు. ఇది ప్రారంభం. ఇరవై రెండేళ్ల క్రితం ఒక తల్లి తన బిడ్డ అక్కడికి వచ్చి కనబడకుండా పోయింది, మెడికో స్టూడెంట్ అని ఆమె చాలా రోజుల పాటు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగింది. ఆమె కూడా కనీసం అది నిజమే అయితే తేల్చండి, నా కూతురి బొమ్మికలన్నా ఇవ్వండి, నేను అంత్యేష్టి కార్యక్రమాలు నిర్వహించుకుంటాను అని ప్రాధేయపడుతుంది ఒక నిస్సహాయమైనటువంటి తల్లి. ఈ దేశంలో అమ్మాయిల ప్రాణాలకి పన్నెండేళ్ల పిల్లల్ని, స్కూల్ యూనిఫామ్లో ఉన్న పిల్లల్ని కూడా రేప్ చేయబడి చంపబడిన పిల్లలు అంత వరుసగా అన్ని వందల మందిని అతడు కంప్లైంట్ చేశాడంటే అందులో ఎంతో కొంత నిజం ఉండి ఉండాలి. కానీ ఎక్కడైనా ఇప్పుడు ఇంత గగ్గోలవుతున్నా ప్రభుత్వం అక్కడ విచారణ చేపట్టడం, అక్కడ తవ్వకాలు చేపట్టడం, నిజానికి శవాల అవశేషాలు ఉన్నాయా లేదా అని పరిశీలించడం ఏమీ లేదు.
గత ఏడాది ఆ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఓ పిల్ల దాని ప్రియుడి కోసం తమ తోటి హాస్టల్లో ఉన్న తన తోటి విద్యార్థినుల యొక్క నగ్న దేహాల్ని వాళ్ళు స్నానం చేస్తూ ఉండగా, టాయిలెట్కి వెళ్ళి ఉండగా అక్కడ సీక్రెట్ కెమెరాలు పెట్టి చిత్రించి ఆ వీడియోలు అమ్ముకున్నారు అంటూ ఆ హాస్టల్ పిల్లలు గగ్గోలు చేశారు. ఆడపిల్లలు ఏడ్చారు, భయపడ్డారు, కొంతమంది చదువులు మానేసి వెళ్ళిపోయారు, గగ్గోలైంది మస్తు. ఇదిగో ఇప్పుడు ఈ ధర్మస్థల ఎలా పుంఖాను పుంఖాలుగా వీడియోలు వస్తున్నాయో అలా వీడియోలు వచ్చాయి. కానీ ప్రభుత్వం ఏమనలేదు, ఏ విచారణ చేపట్టలేదు. నత్తి మందళం చెస్ అదంతా పుకార్లు అంతే, ఆయన కొట్టి పారేసాడు, అయిపోయింది. ఇలా ఆరోపణలు అబద్ధాలో తెలియదు, నిజాల్ని నలిపేస్తున్నారో తెలియదు. ఇదిగో ఇప్పుడు ఈ ధర్మస్థల వ్యవహారం అయితే ఏ నేత్రావతి నది ఒడ్డున ఈ శవాల్ని పూడ్చడమో ఖననమో దహనమో చేశానంటున్నాడే, అక్కడ తవ్వితే తెలుస్తుంది కదా, డిఎన్ఏలు సేకరిస్తే ఎంతమందో కూడా తెలుస్తుంది కదా. కర్ణాటక గవర్నమెంట్ మాట్లా మాట్లాడడం లేదు, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి మాట్లాడడం లేదు, మైనో తాలూకు ఇండీ కూటమి కూడా మాట్లాడడం లేదు. ఇలాంటి వ్యవస్థ విఫలం కాలేదు అని కళ్ళు మూసుకు పాలు తాగుతున్న పిల్లుల్లాగా ఉంటే ప్రజలారా, మిమ్మల్ని ఈశ్వరుడు కూడా కాపాడడు, కాపాడలేడు అని అనడం లేదు. ఎందుకంటే ఈశ్వరుడికి అతీతమైనది ఏదీ లేదు. కానీ ఆయన కాపాడడు. అసత్యాల్లో మునిగి తేలుతూ సత్యం కోసం అన్వేషణ కూడా లేని జాతి నశిస్తుంది. That's all. నేను శపించట్లేదండి, ఎందుకంటే నా తోటి మానవులంటే కుల మతాలకి, దేశీయతలకి, ప్రాంతీయతలకి కూడా అతీతంగా నాకు చాలా ప్రేమ. పశుపక్షాదుల పట్ల కూడా నాకు చాలా ప్రేమ. ఎందుకంటే గీత మనకదే నేర్పింది. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని అని ఉపనిషత్తులు కూడా మనకి ఇదే చెప్పాయి. ఇదే పాదం ఈశావాస్యోపనిషత్తులో కూడా ఉంటుంది. కాబట్టి నేను శపించట్లేదు, కానీ గుర్తు చేస్తున్నాను. సత్యాన్ని అన్వేషించకపోతే సమాజానికి భవిష్యత్తు కునారిల్లి ఉంటుందే కానీ ప్రశాంతతతో ఉండదండి. కాబట్టి చెక్ చేసుకోవాల్సిందిగా సామాన్యులందరికీ విజ్ఞప్తి చేస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.